To Patta Kanakaraju creations. Hi అండి, బాగున్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటూ మీ పట్టా కనకరాజు. అసలు విషయం ఏంటంటే, నేను బైక్ మీద వెళ్తుండగా ఒక పెద్ద ఆయన బాబు ఇలారా బాబు ఇలారా అని చెప్పేసి కేకలు వేస్తున్నాడు. సరే ఎందుకో కేకేస్తున్నా కేకలు వేస్తున్నాడు కదా అని చెప్పేసి ఆగాను. ఏంటండి అని అన్నాను. లేదు బాబు, నన్ను కొద్దిగా అటు దాటించవా, అవతల సైడ్కి వెళ్ళాలి నేను, ఆ రోడ్డు సైడ్కి అన్నాడు. సరే కదా అని చెప్పేసి తీసుకెళ్ళాను. అయితే నడిపిస్తుంటుంటే ఆయన నల్లపోయాడు. లాస్ట్కి ఎలాగైతే ఎత్తుకుని తీసుకుని వెళ్ళాను. సరే ఇంక ఎలాగైతే మనం తీసుకెళ్ళాం కాబట్టి బాబు నువ్వు ఏమన్నా తింటావా అని అడిగాను. అడిగితే మరి పుచ్చకాయ ఉంది అక్కడ తింటావని అంటే సరే బాబు తింటాను అని అన్నాడు. సరే ఆయనకి ఇవ్వాల్సిన ఒక స్టాండ్ ఉంది, అది ఇచ్చేసి అతనికి దగ్గర చేర్చాను. చేర్చిన తర్వాత ఆయన తింటానన్నాడు కాబట్టి ఒక పుచ్చకాయ ముక్క తీసుకొచ్చి ఇవ్వటం కూడా జరిగింది. ఏదేమైనా సరే ఇలాంటి చిన్ని చిన్ని మన జీవితంలో జరిగే హెల్ప్ఫుల్గా ఉండాలి అని అనుకుంటున్నాను. అందరూ చేసేదే, కానీ మనం ఏంటంటే వీడియో తీసి చూపించడం అది కరెక్ట్ కాదనుకున్నాను. కానీ చూపించాలి కదా, ఏది ఏమవుద్ది, ఒక స్వీట్ మెమరీగా మనకు ఉంటుందని చెప్పేసి తీసాను. మరి నా ఛానల్ని వీక్షించి నన్ను ఎంతో ప్రోత్సహించిన మీ అందరూ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you all.